తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ లోక్సభ కాన్స్టిట్యుయెన్సీకి చెందిన బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆ వివాదాస్పద వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, ఏదైతే leader of opposition Lok Sabha, India bloc ఎంపీలు, పార్టీలు రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ అనే ఉద్యమంకి తెరలేపారు. ఆ ఉద్యమాన్ని ఈయనే ముందుండి ఒక మ్యాస్కెట్ గా వ్యవహరించే విధంగా ఉన్నాయని చెప్పి ఆయన సొంత పార్టీ నాయకులు మరియు ఏదైతే నేషనల్ మీడియా గోదీ మీడియాగా చెప్తుందో ఆ మీడియా కూడా ఈ క్లిప్ ని వైరల్ చేయడం అనేది విశేషం. ఒకసారి ధర్మపురి అరవింద్ గారు ఏం మాట్లాడారో విందాం.
भाई साहब, आप नोटा पे डालो मैं ही जीतूंगा, आप गाड़ी पे कार पे डालो मैं ही जीतूंगा, आप हाथ पे डालो जीतेगा तो कमल ही। हम आपके बेनिफिट के लिए आएगा तो इतना तो आएगा तो मोदी।
మీరు విన్నారు కదండి, ధర్మపురి అరవింద్ గారు చాలా క్లియర్ గా మీరు కాంగ్రెస్ కేసినా, మీరు బీఆర్ఎస్ కేసినా, మీరు ఏ పార్టీకి వేసినా ఆ ఓటు మాత్రం బీజేపీకే వస్తుంది, మోదీయే గెలుస్తారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ వ్యాఖ్యలు అనేవి పెనుదుమారం రేపుతున్నాయి. మీకు నాకు ప్రతి ఒక్కరికి కూడా అనుమానం కలుగుతుంది. ఎందుకంటే మనం ఎవరికి ఓటు వేసినా కనీసం నోటాకు ఓటు వేసుకున్నా ఆ ఓటు ఆయనకే వెళ్తుంది, ఆయనే గెలుస్తాడు, బీజేపీయే గెలుస్తుందని చెప్పి ఆయన ఏ విధంగా చెప్తారు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఏదైతే రాహుల్ గాంధీ గారికి అఫిడవిట్ అడిగి ప్రమాణ స్వీకారం చేయమందో, మరి ధర్మపురి అరవింద్ గారికి కూడా ప్రమాణ స్వీకారం చేయమని చెప్తుందో ఏదో తెలియదు. కానీ ఏదైతే ధర్మపురి అరవింద్ గారి వ్యాఖ్యలు ఉన్నాయో ఎప్పుడు వివాదాస్పదంగానే ఉంటాయి. ధర్మపురి అరవింద్ గారి గురించి ఈ విషయం అనేది చాలా ప్రత్యేకంగా మనం చర్చించుకోవాలి. ఆయన నాన్నగారి ఆయన ఇంట ఏదైతే రాజకీయం అనేది అయితే ఉందో అది మొత్తం కాంగ్రెస్ పార్టీ నుంచే మొదలైంది. వారి నాన్నగారు ధర్మపురి శ్రీనివాస్, డిఎస్ అని ముద్దుగా పిలుచుకుంటారు, వారు కాలం చేశారు. వారు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్ర ప్రదేశ్ ఏదైతే పిసిసి చీఫ్ గా కూడా చేశారు. ఆయన గారు ఎన్నో పదవులు అనుభవించారు. కాంగ్రెస్ తర్వాత ఆయన బీఆర్ఎస్ లోకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మన ధర్మపురి అరవింద్ గారు నిజామాబాద్ బీజేపీ ఎంపీ గారు మాత్రం అటు కాంగ్రెస్ కాదు, ఇటు బీఆర్ఎస్ కాదు, బీజేపీలో చేరి ధర్మపురి అరవింద్ గారు ఏ విధంగా అయితే ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరిని ఓడిస్తూ వారికి వ్యతిరేకంగా బీజేపీ పార్టీ నుంచి రెండు సార్లు ఎంపీగా గెలవడం అనేది ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే ఏంటండి అరవింద్ గారు, మీరు ఇలాగైనా లక్ష లక్ష మెజారిటీలు తెచ్చుకొని గెలుస్తుంది, EVM మీదే ఎన్నికలు జరిగాయి, మీరే చెప్పారు కదా నోటాకి వేసినా కూడా నాకే పడుతుంది, బీజేపీ గెలుస్తుంది, మోడీయే ఆయేగా అన్నట్టు. అంటే ఇక్కడ ఆయన గారి గెలుపు మీద కూడా ప్రశ్నలు లేవనెత్తడం అనేది జరుగుతుంది. చూడాలి మరి ఏదైతే వారి చేతిలో మొదట ఓడిపోయిన కవిత గారు మరియు ఇతర ఏదైతే జీవన్ రెడ్డి అభ్యర్థులు వీళ్ళు ఏమైనా కోర్టుకెళ్తారా, ఈసీఐ కంప్లైంట్ చేస్తారా, లేదా ఏ విధమైన పరిణామాలు చోటు చేసుకుంటారు? ధర్మపురి అరవింద్ గారి వ్యాఖ్యలు ఏ విధమైన పరిణామాలకు దారితీస్తాయని సర్వత్రా ఆసక్తి అనేది నెలకొంది. ప్రత్యేకంగా బీజేపీ ఏ విధంగా గెలుస్తుంది, ఏ విధంగా ఈవీఎంలలో అవకతవకలు ఉన్నాయనే విధంగా ఈ వ్యాఖ్యలు అనేవి చాలా వైరల్ గా మారాయి. చూడాలి మరి భవిష్యత్తులో ఈసీఐ కానీ బీజేపీ కానీ ఎవరు ఏ నిర్ణయం ఈయన వ్యాఖ్యల మీద తీసుకుంటారు, ఇవి ఆయన వాపస్ తీసుకుంటారో దాన్ని వక్రీకరించంటారో లేక ఇంకేదైనా అంటారేమో. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.